చూడటం జయ గురుదత్త స్వామీజీ గారు.
అమ్మ అంతా గణపతి సచ్చిదానంద స్వామీజీ కృప.
అస్సలు మాకైతే మైండ్ బ్లోయింగ్ ఇవాళ.
అంతేనండి. జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త.
తల్లి తల్లి అమ్మ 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 అమ్మ
అందరూ మన వాళ్ళు అందరూ వస్తున్నారు స్వామీజీ. అసలు చాలా సంతోషం ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
తల్లి తల్లి. సాయంత్రం వరకు ఉంటారు కదా కార్యక్రమం.
ఉంటా, రేపు కూడా ఉంటాం.
మేము 3 డేస్ అవుతుంది
రేపు రాత్రి
అమ్మ అమ్మ అమ్మ
స్వామీజీ.
5 డేస్ అయింది.
20 ఇయర్స్ ఇక్కడ, 35 ఇయర్స్.
అమ్మ
జయ గురుదత్త. అన్ని స్వామి స్వామి నడిపిస్తారు.
ఎంత భాగ్యం
అప్పాజీ అసలు ఎక్కడా లేకుండా లేరు, అన్ని దిక్కల అప్పాజీ ఉన్నారు మాకైతే.
కదా మరి. ఇప్పుడు జస్ట్ కారు దిగు.
అనంతం స్వామి, అనంతం, అసలు చెప్పలేము.
అవును అవును అవును.
అణువణువు ఉన్నారు అంతే. తలుచుకుంటే చాలు ఇంకా.
నేనేం చెప్తా అంటే, మనకున్నాడు దత్త, మనకెందుకు ఎడారి మతాల చెత్త. జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త.
మీరు ఎక్కడ సార్?
కర్నూలు స్వామి.
కర్నూలు. కర్నూలు. ఇక్కడ సేవ.
ఇక్కడ నేను స్వామివారి ఫాలో చేస్తాను.
మీ పేరు?
Doctor Krishnamohan Swami.
Sir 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 Kurnool 14వ తారీఖు ఉంటారా? డిసెంబర్ 14 పెద్ద కార్యక్రమం ఉంది, మన సంఘ కార్యక్రమం.
నాలుగో తరగతి ఉంటానండి. చాలా సంతోషం స్వామి, చాలా.
ఆ ఏరియా అది ఎక్కడ ఉంది మీరు వాట్సాప్లో నేను చెప్తాను. సంతోషం, సంతోషం. అమ్మ అమ్మ జై గురుదత్త. మీరు ఎక్కడ తల్లి? ఎలా సో చాలా సంతోషం తల్లి. నేను బహుశా నెక్స్ట్ ఇయర్ వస్తాను తల్లి. తల్లి జై గురుదత్తమ్మ.
తప్పకుండా.
నాన్న తల్లి జై గురుదత్త.
అమ్మ ఇక్కడ హరే కృష్ణ. అమ్మ పిల్లలు మేము అక్కడ నిజామాబాద్ ఇస్తానికి వెళ్తాం అయ్యా.
మీ పిల్లలా? తల్లి హరే కృష్ణమ్మ, హరే కృష్ణ.
ఒక ఫోటో దించండి అమ్మ. అటుండ్రా
ఇలా తీస్తే గుడి వస్తుందిగా. దా ఇక్కడ నుంచి ఈ పుచ్చుకో.
అమ్మ ఇటు. చాలా ప్రవచనాలు చాలా బాగుంటాయి ఇంత. హరే కృష్ణ.
దా తల్లి తల్లి. ಈ ಹುಡುಗಿ ನಿನ್ನ ಹೆಸರೇನು? ನಿನ್ನ ಹೆಸರೇನು?
Lolakshi.
ನಾಮ್ ಕ್ಯಾ ಹೈ? ನಿನ್ನ ಹೆಸರೇನು?
What's your name, Lola?
What's your name?
Lolakshi.
ಲೋಲಾಕ್ಷಿಯಾ? ಯಾವ ಊರು ನೀವ್ದು? ಯಾವ ಊರು?
She doesn't know. Hyderabad.
ಚಲೋ.
ఇస్కాన్ టెంపుల్ ఎంత దూరం ఎక్కడి నుంచి?
అమ్మో, నేను ఎప్పుడూ వెళ్ళాను బాబు, 15 ఏళ్ళు ఏమైంది నాకు తెలియదు. హరే కృష్ణ.
చూస్తూ ఉంటాను.
నాయన నాయన చాలా సంతోషం. నేను ఎప్పుడో వెళ్ళాను.
ఇది బాగా ఫాలో అవుతాం యూట్యూబ్లో, చాలా బాగా.
సంతోషం. మీరు ఎక్కడ ఉంటారు?
నేను బాసంగా గేట్లో దాకా మేనేజర్గా ఉంటాను ఇక్కడ హైదరాబాద్ వాసిని. పర్మనెంట్గా ఇప్పుడు హైదరాబాద్ 15 ఏళ్ళ ఇక్కడ మైసూర్లో.
అప్పాజీ దగ్గరే సేవ. మీ పేరేమన్నా?
నా బాలగంగాధర్ తిలక్ బిఎస్ఎన్ఎల్ వర్క్ చేశాను.
సార్ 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 సంతోషం.
రిటైర్ అయిన ఇక్కడికి వచ్చేసాను.
మా నాన్నగారు నా బాల్యంలో నేను బాగా అల్లరి చేసి అలిగితే ఒక పాట పాడేవారు, బాల గోపాల బాల కిట్టమ్మ అని. సంతోషం. ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉంటాం ఇవాళ సాయంత్రం. ఇప్పుడు కాసేపు ఉండి మళ్ళీ సాయంత్రం వస్తాం. అప్పాజీ కార్యక్రమం పురస్కారం ఉంది. జై గురు.
బంద్ చేయి చెప్పు. ఇటు తిరగండి అమ్మ. నిన్న మనకి ఇక్కడ ఒక విషయం చెప్పారు. ఆ మరకత సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళాం మనం. ఆ వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఈ నిర్వహణ చేసేటువంటి వారు ఏం చెప్పారంటే, ఈ మరకతం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరో ఒక ముస్లిం వ్యక్తి మొత్తం ఆ మైనింగ్ వ్యాపారం అంతా నష్టం వచ్చి ఎంత తవ్వినా మట్టి తప్పే అని అవట్లే, ఇంక నేను ఏదో ఓ సైడ్కి వెళ్ళి సూసైడ్ చేసుకున్నాం అనుకుంటున్నా ఏదో చెప్పే లాస్ట్ ట్రైలు అప్పాజీ దగ్గర, అప్పాజీ అంటే గణపతి సత్యనారాయణ స్వామి దగ్గరికి వచ్చారు. వస్తే ఇంకొంచెం తవ్వరా, ఆ తర్వాత నువ్వు నవ్వరా అన్నారు. అలా తవ్వితే ఆయన అతిపెద్ద మరకతం దొరికింది కొండంత. ఆ కొండలో కొంత భాగం ఇస్తే అప్పాజీ వారు 5-6 చోట్ల మరకత గణపతి, మరకత రాజేశ్వరి, మరకత సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేశారు. అతను ఇప్పుడు జీవిస్తున్నాడు ఆనందంగా, సంతోషంగా, హిందువుగా. ఇక్కడ అందరూ హిందువులే, అందరూ బంధువులే. వాళ్ళ వాళ్ళు పేర్లు మతాలు మార్చుకున్నా గతాలు మార్చుకోలేరు. భారత్ మాతాకి జై. జై గురుదత్త.
అవి దారి.
హరే
बोलो श्री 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 गणपति सच्चिदानंद स्वामी नाथ महाराज की ಜೈ.
హరే. పోనీ నూరేళ్ళు మొన్న రాలేకపోయాను.
ವೀರ ಹನುಮಾನ್, ಜೈ ಹನುಮಾನ್. ನಮ್ಮೆಲ್ಲರ ಸೌಭಾಗ್ಯ, ನಮ್ಮೆಲ್ಲರ ಅದೃಷ್ಟ ಇವತ್ತು ನೋಡಿ ಹನುಮಾನ್ ಜಯಂತಿ ದತ್ತಪೀಠದಲ್ಲಿ ದತ್ತ ಜಯಂತಿ ಅಂದ್ರೆ ಇದೇ
ముందు వేద్దామని.
చూడు, వాళ్ళకి ఇబ్బంది లేక
ಮೇನ್ ಫೆಸ್ಟಿವಲ್ ಅಂತೀವಲ್ಲ, ಇದೇ ಪ್ರಧಾನವಾದ ಹಬ್ಬ. ಅದರಲ್ಲೂ ಕೂಡ ಭರತ ವರ್ಷದಲ್ಲಿ ಈ ಭರತಾವನಿಯಲ್ಲಿ ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ನಾವು ಹುಟ್ಟಿದ್ದೇವೆ.
ప్రణామం చేసి
ಈ ಭರತ ವರ್ಷದಲ್ಲಿ ಇಂತಹ ಒಂದು ಭರತಾವನಿಯಲ್ಲಿ ಹುಟ್ಟಿದ್ದೆ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಹೈಂದವರಾಗಿ ಜೀವಿಸಬೇಕು, ಕೊನೆಯ ತನಕ ಕೂಡ ಹೈಂದವರಾಗಿ ಇರಬೇಕು. ಈ ಭರತ ವರ್ಷದಲ್ಲಿ, ಭಾರತ ದೇಶದಲ್ಲಿ ಯಾರು ಹುಟ್ಟುತ್ತಾರೆ ಎಲ್ಲರೂ ಕೂಡ ಹೈಂದವರೇ, ಸನಾತನರೇ ಅನ್ನೋದಕ್ಕೆ ಈಗ ಬೇರೆ ಬೇರೆ ಧಾರ್ಮಿಕ ನಂಬಿಕೆಗಳಿವೆ. ಅವೆಲ್ಲ ಕೂಡ ಮರುಭೂಮಿ, ಒಂದು ಮರುಭೂಮಿಯಲ್ಲಿ ಹುಟ್ಟಿದಂತಹ ನಂಬಿಕೆಗಳು. ನಮ್ದು ಮರುಭೂಮಿ ಅಲ್ಲ ಇದು.
వీళ్ళందరూ కూడా ధర్వాసి
ಭಾರತ ದೇಶ ಅಂದ್ರೆ ವಿಸ್ತಾರವಾದ ದೇಶ, ಎಷ್ಟೋ ನದಿಗಳು, ಖನಿಜಗಳು ನಮಗೆ ಗೊತ್ತು, ಒಂದೊಂದು
300 మంది ఉన్నారు. వీళ్ళు తురుకులు కూడా ఉన్నారు.
మన భాషలో చెప్పాలంటే చెత్త నుంచి దత్తుడి దగ్గరికి.
ನದಿಗೂ ಕೂಡ ಒಂದೊಂದು ಸ್ವಭಾವ ಇರುತ್ತೆ, ಒಂದೊಂದು ಪ್ರಾಂತಕ್ಕೂ ಒಂದೊಂದು ಸ್ವಭಾವ ಇರುತ್ತೆ. ಇಂತಹ ಒಳ್ಳೆಯ ದೇಶದಲ್ಲಿ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಹುಟ್ಟಿದ್ದೇವೆ. ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಬೈ ಬರ್ತ್ ಅಂತಾರಲ್ಲ, ಇರುತ್ತೆ. ನಿಮ್ಗೆ ಯಾರೋ ಬಂದು ಕರೀತಿದ್ದಾರೆ, ಇಲ್ಲ ಚಾಕ್ಲೇಟ್ ಕೊಡ್ತೀನಿ, ಬಿಸ್ಕೆಟ್ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಕರ್ಕೊಂಡು ಹೊರಟೋಗ್ತಾರೆ. ಹೆಂಗಿರುತ್ತೆ ಆ ನೋವು? ಪಕ್ಕದ ಮನೆಯವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ. ಆ ನೋವು ಯಾರಿಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ? ಸ್ವಂತ ತಂದೆ ತಾಯಂದಿರಿದಾರಲ್ಲ, ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ಹೈಂದವ ಧರ್ಮದಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ದಶ
ಈ ಪವಿತ್ರವಾದ ದಿನ ನೀವೆಲ್ಲರೂ ಇಲ್ಲಿ ಸೇರಿಕೊಂಡಿದ್ದೀರಿ, ತುಂಬ ಸಂತೋಷ. ನಮಗೆ ಹನುಮ ಜಯಂತಿ ಇಡೀ ಪ್ರಪಂಚದಲ್ಲಿ, ಭಾರತ ಭೂಮಿಯಲ್ಲೇ ಅಲ್ಲದೆ ಥೈಲ್ಯಾಂಡಲ್ಲಿ ಹಾಗೆ ಬೇರೆ ಬೇರೆ ಕೆಲವು ದೇಶಗಳಲ್ಲಿ ಹನುಮಂತನನ್ನು ಮಂಕಿ ಗಾಡ್ ಅಂತ ಕರೀತಾರೆ. ಒಂದು ತೊಂದರೆ ಇಲ್ಲ, ಆದರೆ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಗಣಪತಿಯನ್ನು ಕೂಡ ಇಟ್ಕೊಂಡಿದ್ದಾರೆ, ಕೆಲವು ಮ್ಯೂಸಿಯಂಗಳಲ್ಲೂ ಕೂಡ ಇಟ್ಟಿದ್ದಾರೆ. ಅಷ್ಟು ಗೌರವವನ್ನು ರಾಮಾಯಣಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಕೂಡ ಎಷ್ಟೊಂದು ಪ್ರಾಧಾನ್ಯತೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅಂತ ಹನುಮ ಜಯಂತಿ ದಿನ ನಾವು ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀವಿ. ನಿಜವಾದ ಸೇವಕ ಅಂದರೆ ಹನುಮಂತ, ನಿಜವಾದ ಬ್ರಹ್ಮ ಅಂದರೆ ಹನುಮಂತ.
ಹನುಮಂತನನ್ನು ರಾಮನೇ ಬೇಡ್ಕೊಂಡ್ರು. ರಾಮ, ಹನುಮಂತ, ನನ್ನ ಕಷ್ಟ ನಿವಾರಣೆ ಮಾಡು, ಸೀತೆ ಮಾತೆ ಎಲ್ಲಿದ್ದಾಳೆ ನನಗೊಂದು ವಾರ್ತೆ ಹೇಳಪ್ಪ ಅಂತ ಹೇಳಿ ರಾಮನು ಕಳಿಸ್ಕೊಡ್ತಾನೆ. ಹನುಮಂತನು ಲಂಕೆಗೆ ಹೋಗಿ ಸೀತೆಯನ್ನು ಹುಡುಕ್ತಾನೆ ಅಶೋಕವನದಲ್ಲಿ. ಸೀತೆ ಕಾಣ.